పాలకుర్తి మండలం కుక్కలగూడూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు, రామగుండం నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలను తెలియజేశారు. ఎద్దుల బండి ర్యాలీ, ముగ్గుల పోటీ, పతంగీల ఆటలు, గంగిరెద్దుల ఆటపాటలు, కోడిపుంజుల ఆటలు కార్యక్రమాన్ని నిర్వహించి తనను ముఖ్య అతిథిగా ఆహ్వానం పలికిన వారికి శుభాకాంక్షలను, ధన్యవాదాలను తెలియజేశారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నలు మూడు పంటలు సాగు చేసేందుకు అనువుగా పాదయాత్ర చేసిన కల ఈ రోజున సాకారం కాబోతుందని, సుమారుగా పదిహేను వేల క్యూసెక్ల ఆయకట్ట సాగుకు అతి త్వరలో నీరు అందించడానికి సిద్ధంగా బండలవాగు ప్రాజెక్టు ఉందని తెలియజేశారు. ఇప్పటికే రైతులకు రుణమాఫీ చేసి గత ప్రభుత్వాలకు సాధ్యం కాని అమలును రెండు లక్షలు ఒకేసారి రుణమాఫీ చేసి రైతుల ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సాధ్యం అయిందని పేర్కొన్నారు. IT మంత్రి శ్రీధర్బాబు సహకారంతో రామగుండంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. సందర్భంగా అందరి పక్షాన శ్రీధర్బాబుకు ధన్యవాదాలు తెలియజేశారు.
ప్రతి ఒక్క రైతులు పెద్ద ఎత్తున పాల్గొని దాదాపు వందలాది మంది ఎడ్ల బండ్లతో పెద్ద ఎత్తున పోటీ నిర్వహించి అదే మాదిరి ముగ్గుల పోటీలు చూస్తూ ఉన్నాం.
పట్టుకోపోయి ఏబిఎన్ ఏబిఎన్ పట్టుకోపోయారు. తీసుకో
గంగిరెద్దు ఆ మహాశివుడి వాహనం ఈరోజు మనతో పాటు ఉంది.
ఏబిఎన్ తీసుకో.
ఇవాళ సంక్రాంతి పండగ రైతుల పండుగ, దేశానికి అన్నం పెట్టే రైతు గొప్పగా చేసుకునేటువంటి పండుగ ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ రైతులకు మూడు పంటలకు నీళ్లు సరిపడేటట్టు యావత్ తెలంగాణకు నీళ్ళు ఇస్తున్న మా ఎల్లంపల్లి మా రైతుల త్యాగాలకు ఇలా గొప్పగా తెలంగాణ మొత్తం నీళ్ళిచ్చి ఇన్ని సంవత్సరాలు మాకు రాలేదు.
సైలెంట్ సైలెంట్ పెట్టు.
కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసి శ్రీధర్ బాబు గారికి అవగాహనతో మా విన్నపాన్ని ఈరోజు మన్నించి సంవత్సర కాలంలో ఇలా రామగుండం బండలవాగు లిఫ్ట్ని రెండు లిఫ్టులు పూర్తి చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు.
ఖాళీ కాదు పోతుంది.
ఈ నెల రోజుల్లో బ్రహ్మాండంగా సంక్రాంతి కానుకగా అన్ని గ్రామాలకు పదిహేను వేల ఎకరాల ఆయకట్టుకు ఇలా నీళ్ళిచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మేము పాదయాత్రలు చేసి ప్రతి ఒక్క రైతులం మా నిరసన పోరాటం కొనసాగించినాం. ఈరోజు ఆ కళ సాకారం అవుతుంది. రైతు ఆలోచన, రైతు యొక్క కళ నిజమవుతుంది అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇలా రైతు రుణమాఫీ, ఇలా రెండు లక్షల రూపాయలు దేశానికి ఆదర్శంగా నిలిచిన గొప్ప కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. కుటుంబానికి బంగారు భవిష్యత్తు చేసే కార్యక్రమానికి మేము ముందుకెళ్తాను. ఇలాంటి సంక్రాంతి పండుగలు ఇంకా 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 ఘనంగా జరుపుకునే విధంగా, ఆనందంగా జరుపుకునే విధంగా జరగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ, అమ్మవారిని ప్రార్థిస్తూ, ఇలాంటి కల్చర్ని, ఇలాంటి గంగా గంగిరెద్దులు చూడడానికి కూడా కనబడతలేవు ఇంత పెద్ద గంగిరెద్దులు. ఇవాళ వీటితోటి వారి వారి రైతులతోటి చేసిన సంబరం అంతా ఇంత కాదు.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి మక్కాన్ సింగ్ సేవా సమితి chairman Manali Thakur, market committee chairman, vice chairman, Palakurthi మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, బసంతనగర్ యూనియన్ నాయకులు, కుక్కలగూడూరు గ్రామ నాయకులు, ప్రజలు, వివిధ గ్రామాల తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.